దివంగత నేత మాజీ సీఎల్పీ నాయకుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే ప్రజానాయకుడు పి జనార్దన్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను పురస్కరించుకుని జూబ్లీ బస్టాండ్ సమీపంలో ఉన్న పీజేఆర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకుడు డిబి దేవేందర్ దేవుడు ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ హాజరై పీజేఆర్ చేసిన సేవలను, ఆయన ఆశయాలను, ఆయన పోరాట పటిమను, కార్మికుల పట్ల ఉన్న నిబద్ధతను మరొకసారి గుర్తు చేసుకున్నారు. అలాంటి నాయకుడు తెలంగాణకే కాకుండా అన్ని ప్రాంతాలకు కావలసిన వ్యక్తి అని, ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరమని సర్వే సత్యనారాయణ, జంపుల ప్రతాప్ అన్నారు. ఈ సందర్భంగా డిబి దేవేందర్ కేక్ కట్ చేసి కంటోన్మెంట్ పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
పి జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి. అన్న రండి, అందరికీ అన్న, అందరికీ. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ, ఇప్పుడు మీరు వచ్చినందుకు మీరు ఆయన ఆత్మకు శాంతి కలగాలని మీరు అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని పీజేఆర్ గారికి, పీజేఆర్ గారికి కుటుంబానికి, అదేవిధంగా అలా కార్యకర్తలకు ఇప్పుడు ఇదంతా అరేంజ్ చేసిర్రు రామ్ కాక, గౌరీశంకర్ గారు, అదేవిధంగా ప్రతాప్ గారు, నాగేష్ గారు, మీ అందరి ఆశీర్వాదంతో ఈ బర్త్డే ఏం జరుగు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మా కంటోన్మెంట్లో మా రాజన్న దబ్దార్ గారు ఉన్నారో ఆయన ద్వారా ఒక నలభై నలభై ఐదు చీరలు, యాభై చీరలు పంపడం జరుగుతున్నది. కాబట్టి మీరందరూ వస్తే ఈ కార్యక్రమం కూడా మొదలు చేయబడుతుంది. కాబట్టి ప్రతాప్ అన్న గారు కూడా ఒక రెండు ముచ్చట్లు చెప్తాడు.
అరే.
కంటిన్యూ వీడియో పెట్టేయండి. మ్యాప్ కంటే వీడియో పెట్టడం బెటర్. ఏమైనా తీసుకోవచ్చు తర్వాత.
చేయి చేయి నో నోటితోటి చెప్పు.
పి జనార్దన్ రెడ్డి ఒక్క నిమిషం సందేశం ఇవ్వాల నరసింహ గారు, సిపిఎం లీడర్.
అందరికీ ముందుగా పి జనార్దన్ రెడ్డి శిష్యులకు, అదేవిధంగా నాలాంటి అభిమానులకు అందరికీ వారి జన్మదినం సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా పీజేఆర్ గారు శిష్యులతో పాటు చాలామంది అభిమానులు, నాన్ పొలిటికల్గా చాలామంది అభిమానులు కూడా సంపాదించుకున్నటువంటి పెద్ద మహానాయకుడు. ఇప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు గారు చూపించినటువంటి బాటలో నడిచి చాలామంది వాళ్ళ శిష్యులు మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ నేను కోరుకునేది ఏంటంటే పి జనార్దన్ రెడ్డి గారి బాటలనే వాళ్ళు కూడా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మంచి బాట ఉంది, వారు చూపించినటువంటి బాట ఇది సందర్భం కాబట్టి చెప్పాల్సినటువంటి ఆయన నాకు అనిపించింది చెప్తా ఉన్నాను. వారి బాటల్లో ఉంటే వారు ఇప్పుడు వారి మంచి వచ్చాడో ఒక బాట నడిచిండ్రు. మీరందరూ కూడా శిష్యులంతా కూడా నాకు బాధ అనిపిస్తుంది. సర్వసత్యనారాయణ కూడా వస్తున్నట్టు వారు ఎవరు కూడా వాళ్ళ శిష్యులు ఎవరు కూడా అందరూ కూడా ఆయన దారిలో అంటే ఆయన ఒక మంచి మార్గం ఉంది, ఆ మార్గంలో ప్రజెంట్ కొద్దిగా పక్క ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అందరూ ఉంటే ఆయనకు ఇంకా మరింత ఆత్మసంతృప్తి కలుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అందరికీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అయిందంటే ఆషామాషి మాట కాదు. ఈరోజు ఆయన అభిమానంతోటి మన సర్వే సత్యనారాయణ గారు ఇక్కడ వచ్చిర్రు. కాబట్టి మేము కోరేది ఏంటంటే రెండు సార్లు పార్లమెంటుగా గెలిచి ఒకసారి కేంద్ర మంత్రి అయిండు. అదేవిధంగా ఈసారి కూడా మేము అమ్మవారిని మొక్కేది ఏంటంటే ఈసారి కూడా మా సర్వే సత్యనారాయణ గారికి ఎంపీ టికెట్ వస్తే మేము తప్పకుండా రాత్రి పగలు కష్టపడి ఏ విధంగా అయితే మేము కష్టపడ్డామో ఇంతకు మొదలు అదే విధంగా కష్టపడి మేము గెలిపించుకుంటాము. అదే విధంగా కేంద్ర మంత్రిగా మేము చూడాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాబట్టి అన్న ఈడ తెలంగాణ ముద్దు బిడ్డ శ్రీ సర్వే సత్యనారాయణ గారు వచ్చినందుకు, మీరు ఇక్కడ అందరు అతి రథులు వచ్చినందుకు అందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. కాబట్టి ఇప్పుడు మా అన్న వచ్చినందుకు మాకు కూడా ఎంతో జర్ర లేట్ అయినా కూడా
దేవుడన్న, నాగేష్ అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా నమస్కారం. కాకపోతే పీజేఆర్ అన్న మా ప్రాణము, మాకు ఆయన గుండె, మా గుండె ఒక్కటే. మా అన్న లేనిది మేము చాలా బాధ, ఆ లాస్ట్ గాంధీ భవన్లో కూడా మేము బాధపడుతున్నాము. మా అన్న ఉండింటే ఈ రోజు మేము ఈ స్థానంలో ఉండేవాళ్ళం కాదు, మేము ఎక్కడో ఉండేవాళ్ళము. మా అన్న మాకు అంత సహకారంగా ఒక ధర్నాలు కానీ ఏదైనా అన్న మాకు అండగా ప్రతి చోటలో కూడా మాకు ఒక దెబ్బ పోలీసులు పడకుండా, పోలీస్ హఠావని మేమే చేసేవాళ్ళం, పోలీసు వాళ్ళు గల్లలు పట్టుకునే వాళ్ళం మేమే. అన్న ఒకడు ఉండింటే మేము ఎక్కడో ఉండేవాళ్ళం. ఈ రోజు అన్న నా వర్ధంతి పుట్టినరోజు, death day December twenty eighth కానీ మేమంతా ఘనంగా మేము ఇంట్లో ఏడ్చుకొని మేము ఈ వర్ధంతికి వస్తాం. మేము అన్న ఒక్కడు, ఇంతమంది ఉండేది ఒక ఎత్తు, మాకు అన్న ఉండేది ఒక ఎత్తు. ఈరోజు అన్న బర్త్డే చేస్తుండే దేవుడు అన్న అంటే మేము ఇక్కడ రా రావాల్సి వచ్చింది, మేము వచ్చినాము. అందరికీ నా నమస్కారం.
అయినా జనార్దన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మనం ఎవ్రీ ఇయర్ ఎక్కడ ఎవరేం చేయకున్నా కంటోన్మెంట్లో దేవుడు అతను ప్రతి ఏడాది వర్ధంతి కానీ జన్మదినం కానీ ఆయన ఆయన ద్వారా ఆయన ఆయన మర్చిపోకుండా అందరి కంటోన్మెంట్లో జ్ఞాపకం ఉండాలని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాడు. ఆ ప్రోగ్రాంకు మా అందరినీ పిలుస్తూ ఉంటాడు. నేను కానీ, నాగేష్ కానీ, రాము కానీ, నరసింహన్న అందరు పార్టీలకు లేకుండా మా సోదరి వరదాన్ని కూడా వచ్చింది. అందరూ అందరూ వాళ్ళు పట్టుకొని ఉన్నారు, పార్టీలు పట్టుకొని ఉన్నారు. అందరూ కూడా ఇదే ఏదైతే సమస్యలు ఉన్నాయో, అన్నగారు ఏదైతే కోరికలు ఉన్నాయో కంటోన్మెంట్కు అవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫుల్ఫిల్ చేయాలని చెప్తున్నాను.
ఇక్కడికి వచ్చిన పి జనార్దన్ రెడ్డి గారి అభిమానులకు, మా కంటోన్మెంట్ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ కంటోన్మెంట్లో ఎంతైతే పీజే PJR గారి అభిమానులు ఉన్నారో ఇక్కడ వచ్చిన వాళ్ళకి మన ఎవరైతే మన కరీంనగర్ తెలంగాణ వాళ్ళు ఇక్కడ మన టాక్సీ డ్రైవర్ ఉన్నారో, మా దబ్దార్ షాపు ఎంతమంది అయితే దబ్దార్లు ఉన్నారో, మా రాజన్న ఇంకా అలా స్టాఫ్ కూడా వచ్చిర్రు. ఈరోజు మా రామ్ కాక, ప్రతాప్ అన్న వీళ్ళందరూ కలిసి ఈరోజు వాళ్ళకు కొంతమందికి ఇక్కడ PJR గారి పేరు మీద చీరలు పంపడం జరుగుతున్నది. అదేవిధంగా మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ గారు వస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆయన అభిమానంతో ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. మేము ఈరోజు PJR గారి డెబ్బై ఐదవ జయంతి మేము నేను కానీ, గౌరీశంకర్ గారు కానీ, ప్రతాపన్న కానీ కానీ ఇంతమంది అయితే అభిమానులు ఉన్నారో కంటోన్మెంట్లో ఆయన మేము శిష్యులము. ఈరోజు ఈడ నిలబడలేమంటే మేము ఆయన పుణ్య మహిళలు సారీ మా వరదరావు స్వరూప గారు పక్క.
మొదటి నుంచి పీజేఆర్ అన్న మనిషిని నేను.
ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారో పీజేఆర్ గారి అభిమానులకు అందరికి నా హృదయపూర్వక నమస్కారం. ఎవరు
ఈ సందేశం ఏమిస్తున్నది అంటే నిజమైన లాయలిస్టులు, కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే వాళ్ళు, దేవుడు లాంటి వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళకు అవకాశాలు వస్తాయి, రావాలి. సరే, క్షణికావేశంలో కోపాలు అందరికీ ఉంటాయి. ఒకటి టికెట్ రాలేదను, ఒకటి టికెట్ సమర్థులకు ఇవ్వలేదను, మరి పార్టీలో ఉన్నా లేకున్నా అట్లాంటి వాళ్ళని పిలిచి టికెట్లు ఇచ్చినందుకు జనం ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఓట్లు పడతాయా పడయా, గెలుస్తారా లేదా, ఇవన్నీ ఆలోచన చేయకుండానే టికెట్లు ఇచ్చినందుకు పాపం దేవుడు కోపంగా వెళ్ళిపోయాడు. ఓ పది రోజుల గురించి పోయి అక్కడ గెలిపించి మళ్ళీ ఇక్కడ వచ్చి, అంటే దేవుడిది ఆ స్తోమత అది చెప్తున్నాను నేను, ఆ కెపాసిటీ చెప్తున్నా. దేవుడు can do and undo things. అంటే అనుకుంటే గెలిపిస్తాడు, అనుకుంటే ఓడగొడతాడు. అంటే అట్లున్నాడే లీడర్ అసలు వాస్తవంగా కూడా.
Thank you sir, thank you.
కాబట్టి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీని సమైక్యంగా అందరినీ పిలిపించి అందరి కార్యకర్తలను సమీకరించుకొని, నాయకులను సమీకరించుకొని మరి ఈ యొక్క ఘనమైన కార్యక్రమం చేసిందంటే అది చాలా సంతోషకరమైన విషయం. రాబోయే రోజులల్లో కాంగ్రెస్ పార్టీని ఇంకా ఇంకా బలోపేతం చేసి పటిష్టంగా ఉండాలి అని అంటే దేవుడు ముంగట ఉండాలి, మేమందరం ఎన్నుకుంటాం ఆయనకు అన్న అన్నది ఒకటి.
మీ వెనుక మేము ఉన్నాం.
ఇకపోతే అన్న మీరు వస్తే బాగా మా అన్నది పుట్టినరోజు అన్నాడు. ఈ అన్న అంటే ఎవరే? శ్రీరాములు అన్న. ఆయన అన్న పేరు శ్రీరాములే. నేనే అది చేసిన, ఈయన అది చేయడు, ఆయన కానీ వడకు లేదా నా పీజీఆర్ అన్నది అంటారు. సరే సరే కానీ చెయ్యి, ఎప్పుడు నువ్వే చేస్తావు, సంతోషం. కానీ ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి, ఈ వచ్చిన ఆహ్వానితులను అందరినీ చూసి, క్యాడర్ను చూసి నాకేమనిపిస్తుందంటే
చాలా మంది ఉన్నారు, రెండు మూడు వందల మంది.
అసలు దేవుడికి ఎందుకు దొరకకపోయారా ఎమ్మెల్యే టికెట్ అనిపించింది. ఎమ్మెల్యే దొరికినా గెలుసు ఆ ఉత్సాహంలో పాపం. ఓడిపోయే టైం టికెట్ దొరికింది, గెలిచే టైం దొరకలే. సరే, ఏదేమైనా యాక్టివ్గా ఉంటే ఇవాళ కాకుండా మళ్ళీ అవకాశాలు వస్తే తప్పకుండా రాజకీయ నాయకుడుగా ఇంకా ఇంకా ఎదుగుతాడు, ఎమ్మెల్యే కాజాలుతాడు, లేకపోతే ఏదో ఒక కార్పొరేషన్కు చైర్మన్ కాజాలుతాడు. ఎందుకంటే సోనియా గాంధీ గారు కూడా ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ చెప్పింది అన్న సంగతి నాకు తెలిసింది. ఏంటంటే నిజంగా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని కాంగ్రెస్ జెండాలు మోసి కాంగ్రెస్ పార్టీ పరంగా ఉద్యమాల్లో పాల్గొని దెబ్బలు తిని పోలీస్ కేసులు అయినాయి, పోలీస్ స్టేషన్లలో పడ్డారు, జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు పదవులు ఇవ్వాలి, అట్లాంటి వాళ్ళ లిస్టు తయారు చేయాలి. పారాషూట్ గాన్లో నీవు పిలిపించి అప్పటికప్పుడే ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, చైర్మన్లు ఇట్లా ఇస్తే నేను ఒప్పుకోనని ఆమె చెప్పింది అన్న సంగతి తెలిసింది.
మిత్రుడు దేవేందర్ గారు, దేవుడు గారు, మా మిత్రుడు ప్రతాప్ గారు, నరసింహ గారు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, పి జనార్దన్ రెడ్డికి కంటోన్మెంట్కి ఒక సంబంధం ఉంది, అవినాభావ సంబంధము. జనార్దన్ రెడ్డి గారు కంటోన్మెంట్లోనే చివరిగా ఆయన శ్వాస వదలమన్నది జరిగింది. ఇంపీరియల్ గార్డెన్లో కాంగ్రెస్ సమావేశానికి వచ్చినటువంటి పి జనార్దన్ రెడ్డి గారు అకస్మాత్తుగా ఆయన మరణించడం జరిగింది. ఆ రోజు కూడా హుటాహుటిన మనమందరం కూడా జనార్దన్ రెడ్డిని ఆ రోజు హాస్పిటల్కి తరలించే ప్రయత్నం దేవుడు ఆయనతోటే ఉండే. మరి ఐడిఎల్లో పనిచేసినప్పటి నుంచి కూడా దేవుడు జనార్దన్ రెడ్డికి అనుచరుడుగా, ఆయనకు అత్యంత సన్నిహితుడుగా, ఆయన వాహనాన్ని కూడా దేవుడు నడిపేవాడు. మరి పీజేఆర్ యొక్క ఆశీస్సులతో కంటోన్మెంట్లో అనేక మంది నాయకులేరు. ఒక కంటోన్మెంట్లోనే కాదు, నగరంలోనే పీజేఆర్ ఆశీస్సులతో ఈరోజు అనేక మంది నాయకులయ్యారు. మనకు సుపరిచితుడైనటువంటి శాసనసభ్యుడు పద్మారావు గారు, అలా అనేక మంది ఈరోజు పీజేఆర్ గారి యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క అండదండలతో, ఆయన యొక్క మార్గదర్శనంలో, ఆయన చూపించినటువంటి బాటలో అనేక మంది యువకులకు ఆయన కండువ వేసి ఆయన భుజం తట్టితే వాళ్ళు నాయకులైన సందర్భం తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద, తెలంగాణనే కాకుండా కూడా ఉభయ రాష్ట్ర ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో పీజేఆర్ శిష్యులు అక్కడ వైజాగ్ నుంచి ఇక్కడ మహబూబ్ నగర్ వరకు, అక్కడ మొత్తం ఆదిలాబాద్ నుంచి ఇటు జహీరాబాద్ వరకు పీజేఆర్కి శిష్యులుండి, అయినప్పటికీ పీజేఆర్ యొక్క జయంతి వర్ధంతి ఇక్కడ విగ్రహాన్ని నిర్మించినటువంటి మేము అందరం కూడా ఆ రోజు విగ్రహాన్ని ఇక్కడ నిర్మించాలి జేబీఎస్ దగ్గర పీజేఆర్ జ్ఞాపకార్థం అని చెప్పేసి, మరి తెలంగాణ కొరకు కూడా పీజేఆర్ గారు మొట్టమొదట సిక్స్ టెన్ జియో జియో విషయంలో కానివ్వండి, ఆ రోజు తెలంగాణ యొక్క ఉద్యమాన్ని మొట్టమొదట కాంగ్రెస్ శాసనసభ్యుడిగా పీజేఆర్ శాసనసభలో లేవనెత్తడం జరిగింది. ఆ తర్వాతనే తెలంగాణ ఉద్యమాన్ని ఊపందుకుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పీజేఆర్ లేనప్పటికీ ఆయన ఆత్మ మన మధ్యలో ఉంటుందని చెప్పేసి, ఆయన ఆత్మకి శాంతి కలిగించాల కలగాలని చెప్పేసి ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు వారికి భగవంతుడు ఆయుర ఆయుష్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా దేవుడు గారికి ధన్యవాదాలు.
పీజేఆర్ అంటే హైదరాబాద్ నగరంలోనే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ లో గుర్తున్నటువంటి వ్యక్తి. నేను లేకున్నా నా ఆత్మ ఉంది, నేను మీతోనే ఉంటానని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ పుట్టినరోజు కాంగ్రెస్ పార్టీ సభలోనే తన తాండవతో తన ప్రాణాలు వదిలినటువంటి నా జనార్దన అందుకు జోహార్లు. పాద పాదాన పరి పరి దండాలు, పాద పాదాన పరి పరి దండాలు. పెద్దమ్మ తల్లి ముద్దుల బిడ్డ అన్న జనార్దనుడు, జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ తల్లి ముద్దు బిడ్డ అన్న జనార్దనుడు. పెద్దమ్మ తల్లి ఏ విధంగా ఆశీర్వాదం ఇస్తుందో ఆ విధంగా పోయిన వాళ్లకు వచ్చిన వాళ్లకు సేవ చేసనికి అదే విధంగా పనిచేసినటువంటి వ్యక్తి. నీవు లేకున్నా నీ ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్తున్నటువంటి అయ్యా అన్నా జనార్దన అందుకు జోహార్లు. పాదా పాదాన పరిపరి దండాలు, పాదా పాదాన పరిపరి దండాలు. ఆ, ఓ, అన్నా జనార్దనన్నా, నీవులోని నువ్వు లేని లోటు కార్మిక లోకానికి తీరని లోటు అని చెప్పేసి, నీవు లేని లోటు గరీబులకు బీదలకు తీరని లోటు అని చెప్పేసి.